అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలు అయితే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు rythu bharosa pm Kisan కింద 13,500 రూపాయలు, ఇక ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక గతంలో ఈ డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతన్నలకు జమ కాకపోవడంతో మరొకసారి రైతులకైతే ఈ డబ్బులు అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రస్తుతానికి మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల రైతులకు, అలాగే అన్ని అంటే ఎవరైతే రైతులు బ్యాంక్ ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని అలాగే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే వారు మరొకసారి ఇప్పుడు rythu bharosa కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను కలిసి వారి ద్వారా మీకు డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి rythu bharosa PM కిసాన్కి సంబంధించి 13,500, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.